హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నిజమైన సంతోషాన్ని ఎలా కనుక్కోవాలనే దాని గురించి మాట్లాడుకుందాం. మన జీవితంలో ఆనందాన్ని వెతుక్కునే ప్రయాణంలో రెండు ముఖ్యమైన దారులున్నాయి. అవేంటో ఈరోజు సరదాగా తెలుసుకుందాం. ఒక్కసారి ఊహించుకోండి, మనం ఒక బస్ కోసం పరిగెడుతున్నాం, కానీ దాన్ని అస్సలు అందుకోలేకపోతున్నాం. మనలో చాలామంది సంతోషం కోసం కూడా అచ్చం ఇలాగే పరిగెడుతూ ఉంటారు. ఒకటి దొరకగానే ఇంకోటి కావాలనిపిస్తుంది. అసలు ఈ పరుగు ఎప్పుడాగుతుంది? సరే, అయితే ఇప్పుడు మొదటి దారి గురించి చూద్దాం. మనలో చాలామందికి చిన్నప్పటినుంచి ఇదే నేర్పిస్తారు. అదే ఇంకా కావాలి అని అనుకునే దారి. ఈ దారిలో ప్రయాణం ఎలా ఉంటుందో చూద్దామా? చాలా మందిలో ఈ ఆలోచన ఉంటుంది కదా, దీపావళికి బోనసొస్తే హ్యాపీగా ఉండొచ్చు, ప్రమోషనొస్తే ఆనందంగా ఉండొచ్చు. ఇలా సంతోషాన్ని ఎప్పుడూ ఫ్యూచర్కి వాయిదా వేస్తూ ఉంటారు. కానీ ఈ ఆలోచనే మనలో ఒత్తిడిని, అసంతృప్తిని పెంచుతుంది.
ఇప్పుడొక చిన్న కథ చెప్తాను, వినండి. ఇక్కడ ఆశ, రాహుల్ అని ఇద్దరు స్టూడెంట్స్ ఉన్నారు. ఆశ ఎప్పుడూ తన మార్కుల్ని పక్కవాళ్లతో పోల్చుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. కాని రాహుల్ అలా కాదు. తను చదువుని ఎంజాయ్ చేస్తూ నేర్చుకోవడంలోనే ఆనందాన్ని వెతుక్కుంటాడు. చూసారా, పోల్చుకోవడం అనేది ఆశ సంతోషాన్ని ఎలా దూరం చేస్తుందో?
ఇప్పుడు ఆఫీస్లో పనిచేసే ఇద్దరి కథ చూద్దాం. మనోజ్ ఎప్పుడూ నెక్స్ట్ హైక్ గురించే ఆలోచిస్తాడు. పక్కవాళ్లతో తన శాలరీని పోల్చుకుంటూ ఉంటాడు. మరోవైపు అరవింద్ తన పని టైంకి ముగించుకుని ఫ్యామిలీతో సరదాగా టైం స్పెండ్ చేయడంలో ప్రశాంతతను వెతుక్కుంటాడు. గమనించండి, మనోజ్ కోరికలు తన ప్రశాంతతను ఎలా పాడుచేస్తున్నాయో.
చివరిగా సురేష్, రమేష్ అనే ఇద్దరు బిజినెస్మెన్ కథ చూద్దాం. సురేష్ ఎప్పుడూ తన సంపాదనని కాంపిటీటర్స్తో పోల్చుకుంటూ స్ట్రెస్లో ఉంటాడు. కాని రమేష్ తన వ్యాపార ప్రయాణాన్ని ఎంజాయ్ చేస్తాడు. నెమ్మదిగా ఎదుగుతూ అందులోనే ఆనందాన్ని పొందుతాడు. ఈ ఇంకా కావాలి అనే పరుగు సురేష్ను ఎంత ఒత్తిడికి గురిచేస్తోందో కదా!
హమ్మయ్యా! ఇప్పుడు మనం రెండో దారి గురించి తెలుసుకుందాం. ఇది చాలా ప్రశాంతమైన దారి. అచ్చం మనం హడావిడిగా పరిగెత్తకుండా చినుకుల్లో నెమ్మదిగా నడుస్తున్నట్టుంటుంది. ఈ దారి మనకు శాంతిని ఇస్తుంది.
ఈ కొత్త ఆలోచనా విధానం చాలా ప్రశాంతతనిస్తుంది. సంతోషమనేది ఎప్పుడో భవిష్యత్లో వచ్చేది కాదు, ఇక్కడే, ఇప్పుడే, వర్తమానంలో ఉందని మనకు గుర్తుచేస్తుంది. మన దగ్గర ఉన్నదానితో తృప్తిగా ఉండటం నేర్పిస్తుంది.
మన స్టూడెంట్ రాహుల్ గుర్తున్నాడు కదా, తను తన ప్రగతిని ఆస్వాదించాలని నిర్ణయించుకున్నాడు. మార్కులు ముఖ్యం కాదని కాదు, కాని నేర్చుకునే ప్రాసెస్లో కూడా ఆనందముంటుందని తను గ్రహించాడనమాట.
అలాగే మన అరవింద్ కూడా పోలికలను పక్కన పెట్టేసి కుటుంబంతో గడిపే సమయానికి విలువిచ్చాడు. దీనివల్ల తన జీవితంలో ప్రశాంతతను, స్థిరత్వాన్ని పొందగలిగాడు. ఇక రమేష్ మనకు ఏం నేర్పిస్తున్నాడంటే, పనిలో అసలైన సంతోషమనేది మనం చేసే ప్రయాణాన్నే ఎంజాయ్ చేయడంలోనే ఉందని. ఇదే అసలు సీక్రెట్. ఈ ఉన్నది చాలు అనే ఆలోచన ఏదో కొత్తగా కనిపెట్టింది కాదండోయ్. ఇది మన చుట్టూ ఉన్న ప్రకృతిలో, మన జీవితంలో ఎప్పట్నుంచో ఉన్న ఒక గొప్ప జ్ఞానం. కొన్ని ఉదాహరణలు చూద్దామా?
చూడండి, ఒక చిన్న పిచ్చుక మనకు ఎంత చక్కటి పాఠం నేర్పిస్తోందో. దానికి ఆ రోజుకు సరిపడా తిండి దొరికితే చాలు, హాయిగా నిద్రపోతోంది. రేపటి గురించి ఎక్కువగా టెన్షన్ పడదు. ప్రకృతి మనకు సంతృప్తిని నేర్పిస్తోంది. మన దేశంలో ఎంతో గౌరవించే రతన్ టాటాగారిని చూడండి. ఆయన ఎంత విజయం సాధించినా చాలా సింపుల్ లైఫ్ గడిపారు. ఆయన జీవితం మనకు ఏం చూపిస్తుందంటే, సింపుల్గా ఉండటంలోనే నిజమైన సంతోషముందని. టొయోటా లాంటి పెద్ద కంపెనీ కూడా ఇదే ఫాలో అవుతుంది తెలుసా? త్వరగా లాభాలు సంపాదించడం కంటే నెమ్మదిగా, స్థిరంగా ఎదగడానికే ఇంపార్టెన్స్ ఇస్తుంది. ప్రశాంతమైన వాతావరణమే సంతోషకరమైన సక్సెస్ని ఇస్తుంది.
సరే, ఇన్ని విషయాలు మాట్లాడుకున్నాం కదా, మరిప్పుడు మనమేం చేయాలి? ఈ ప్రశాంతమైన దారిలో నడవాలంటే ఈరోజే ఒక చిన్న అడుగుతో మొదలు పెడదామా? ఇప్పుడు ఒక్కసారి మనసు పెట్టి ఆలోచిద్దాం. మనల్ని నిజంగా మనస్ఫూర్తిగా సంతోషపెట్టేవి ఏంటి? ఫ్యామిలీతో సరదాగా మాట్లాడ్డమా? మన ఆరోగ్యం బాగుండటమా? ఇలాంటి చిన్న చిన్న విషయాల్లోనే కదా అసలైన ఆనందం దాగి ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రశ్న గురించి ఆలోచిద్దాం. పక్కవాళ్లతో పోల్చుకోవడం వల్ల లేదా సమాజం మనపై పెట్టే అంచనాల వల్ల మన సంతోషం ఎక్కడైనా దూరమవుతోందా? ఏవి మన ప్రశాంతతను పాడు చేస్తున్నాయో ఒక్కసారి గమనిద్దాం.
చివరిగా ఈ ప్రశ్న. మన దగ్గర మంచి ఉద్యోగముండొచ్చు, లేదా మనకు అండగా ఉండే స్నేహితులుండొచ్చు. కాని మనం వాటిని పెద్దగా పట్టించుకోం. అలా మనం విలువ ఇవ్వనివి మన జీవితంలో ఏమున్నాయో గుర్తించడం చాలా ముఖ్యం.
సరే, ఇప్పుడు ఒక చాలా సింపుల్ చిన్న పని చేద్దాం. దానికోసం ఈ నంబర్ను గుర్తుపెట్టుకోండి: 3.
అవును, చాలా సింపుల్ కదా? ఈరోజు రాత్రి పడుకునే ముందు మీరు కృతజ్ఞతగా ఫీలైన ఒక 3 విషయాలను ఒక చిన్న పుస్తకంలో రాయండి. నమ్మండి, ఈ చిన్న అలవాటు మన జీవితంలో చాలా పెద్ద మార్పును తీసుకొస్తుంది. ఇది చాలా శక్తివంతమైనది.
ఈ అందమైన చిన్న వాక్యాన్ని గుర్తుంచుకుందాం. మనం ఎంత తక్కువగా ఆశిస్తే అంత ఎక్కువగా సంతోషంగా ఉంటాం. ఇది ఈరోజు మనం నేర్చుకున్న ముఖ్యమైన పాఠం.
ఈ మాటను మనసులో గట్టిగా అనుకుందాం. సంతోషమనేది మనం ఎంచుకునే ఒక మార్గం. మిత్రులారా, గుర్తుంచుకోండి, రోజూ చిన్నగా నేర్చుకోవడమే ఒక రోజు పెద్ద విజయానికి దారితీస్తుంది.